అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. వెండి పట్టీలు అంటే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి. మనం రకరకాల వెండి పట్టీలను పెట్టుకుంటాం కదండి. జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు వందల రకాల పట్టీలు మోడల్స్ చూస్తాం కదండి. దానిలో మనకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకుంటాం సింపుల్గా. కానీ ఒక పట్టీ తయారవ్వాలంటే 2-3 రోజులు పడుతుందండి. ఒక పట్టీ చేయడానికి ముగ్గురు తయారు చేస్తేనే కానీ ఒక పట్టీ తయారవదండోయ్. ఇక్కడ చూస్తున్నారుగా, పట్టీకి మువ్వలు పెడుతున్నారండి. అదేనండి వీళ్ళు తయారు చేస్తున్న పట్టీలు వర్షం పట్టీలు మోడల్లో ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీకు ఎటువంటి పట్టీలంటే ఇష్టం? వర్షం పట్టీలా లేక మువ్వల పట్టీలా? కామెంట్ చేయండి. మన ఛానల్ చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా ఎనర్జీ వస్తుందండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తేగలుగుతానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి.